Hello, I'm Doctor Prathishta, consultant obstetrician and gynecologist, Medicover Hospital, Karimnagar. So ఇవాళ పీసీఓడిలో ఎలాంటి కేర్ తీసుకోవాలి, పీసీఓడిలో మెయిన్గా insulin resistance and abdominal obesity వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అండ్ పీసీఓడికి సొల్యూషన్ ఏంటి అనేది నేను డీటెయిల్గా చెప్తాను. సో పీసీఓడికి మెయిన్గా ట్రీట్మెంట్ వచ్చేసి లైఫ్ స్టైల్ చేంజెస్, అంటే diet, exercise and stress management. So diet ఏంటి అంటే క్యాలరీ కౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం చేసేది సెడెంటరీ వర్క్ హ్యాబిట్, అంటే సాఫ్ట్వేర్స్ లాగా సిస్టమ్ ముందు కూర్చుని చేసే వర్కా, లేదా ఫీల్డ్ వర్కా, లేదా ఆఫీస్ వర్కా, మనకి ఎంత క్యాలరీస్ అవసరం పర్ డే అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. సో దీనికోసం ఒక డైటీషియన్ హెల్ప్ అనేది చాలా అవసరం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎలాంటి డైట్ తీసుకోవాలి అంటే సింపుల్గా అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే ప్లేట్ మీల్ మెథడ్ని ఫాలో అవ్వాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 11 ఇంచ్ ప్లేట్ అయితే తీసుకుంటే అందులో half of the plate food తీసుకునేప్పుడు half of the plate fruits and vegetables ఉండాలి. మిగతా హాఫ్ ఆఫ్ the ప్లేట్లో 25% and 25%, అంటే క్వార్టర్ ఆఫ్ the plate వచ్చేసి ప్రోటీన్ డైట్ ఉండాలి అండ్ మిగతా క్వార్టర్ ఆఫ్ the plate వచ్చేసి కార్బోహైడ్రేట్స్ ఉండాలి. కానీ మనం రొటీన్గా చూస్తే మనం అన్నం ఎక్కువగా తీసుకుంటాం, carbohydrates half of the plate ఉంటుంది. సో ఎప్పుడు కానీ అలా ఉండొద్దు. PCOD డైట్లో ప్లేట్ మీల్ మెథడ్లో హాఫ్ ఆఫ్ the plate వచ్చేసి fruits and vegetables, which includes fibers, minerals, vitamins అన్నీ వచ్చేస్తాయి అందులో. అండ్ ఫ్యాట్ కంటెంట్ వచ్చేసి ఎప్పుడు కానీ పర్ మీల్ క్యాలిక్యులేట్ చేసుకుంటే less than or equal to 30% ఉండాలి. అందులో కూడా మెజారిటీ సాచురేటెడ్ ఉండకూడదు, తక్కువ ఉండాలి, అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువ ఉండాలి. సో ఈ ఫుడ్ ప్యాటర్న్ అనేది రొటీన్గా అర్థం అవ్వడానికి ప్లేట్ మీల్ మెథడ్ చెప్పానండి. అదర్వైజ్ క్యాలరీ క్యాలిక్యులేషన్ అండ్ ఏమేం తినాలి అనే దానికి dietitian help is must and mandatory. Second thing వచ్చేసి ఎక్సర్సైజ్. సో ఎక్సర్సైజ్ ఎలా చేయాలి? ఎక్సర్సైజ్ అనేది మోడరేట్ టు విగరస్ ఎక్సర్సైజ్ చేయాలి. And WHO, World Health Organization, or AHA, that is American Heart Association వాళ్ళు ఒక క్రైటీరియా ఇచ్చారు. అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వచ్చేసి 75 minutes in a week చేస్తే సరిపోతుంది అని చెప్పారు. But American Heart Association 150 minutes in a week అని చెప్పారు. అంటే మన వర్క్ అనేది కేటగరైజ్ చేసుకొని మనం ఎన్ని డేస్ ఇన్ ఏ వీక్ చేయగలుగుతామో చూసుకోవాలి. సో ఇన్ ఏ వీక్ అని చెప్తాము, బట్ అదర్వైజ్ రొటీన్గా చెప్పాలంటే per day 30 minutes of moderate to vigorous exercise. అసలు ఈ మోడరేట్ టు విగరస్ ఎక్సర్సైజ్ అంటే ఏంటి అనేది నేను మీకు చెప్తాను. So moderate to vigorous exercise అనేవి మనం టూ టైప్స్గా డివైడ్ చేసుకోవచ్చు. ఒకటి ఏరోబిక్ ఎక్సర్సైజ్, ఇంకోటి వచ్చేసి strength training exercise. So aerobic ఎక్సర్సైజ్లో moderate అంటే వాకింగ్, లైక్ బైకింగ్.
Brisk walking, dancing and swimming. So aerobic exercise, vigorous exercises అంటే రన్నింగ్ అండ్ మౌంటైన్ బైకింగ్, అంటే ఫాస్ట్ సైక్లింగ్ చేయడం అండ్ జుంబా చేయడం, ఫాస్ట్ డాన్సింగ్ చేయడం, ఇవన్నీ వస్తాయి. స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఎక్సర్సైజెస్ అంటే మనకి ఏవైతే సెలబ్రిటీస్ చేస్తున్నారని చూపిస్తారో జిమ్లో వెయిట్ లిఫ్టింగ్ కానీ అండ్ పిలాటిస్ అంటే పిలాటిస్ చేయడం కానీ అండ్ నెక్స్ట్ ఎలాస్టిక్ బ్యాండ్స్తో ఇలా ఇలా మనకి వీళ్ళు సెలబ్రిటీస్ చేస్తూ ఉంటారు కదా, అలాంటివన్నీ కూడా స్ట్రెంగ్త్ ట్రైనింగ్లోకి వస్తాయి. So strength training is very good. So ఇవన్నీ ఎక్సర్సైజ్ డీటెయిల్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి stress management. So stress management is utmost important. So ఎలా అయితే డైట్ అండ్ ఎక్సర్సైజ్ డీటెయిల్స్ మనం తెలుసుకున్నామో, స్ట్రెస్ కూడా is very important in the is a part of lifestyle habits management అనేది చాలా ఇంపార్టెంట్. సో స్ట్రెస్ కూడా, మన స్ట్రెస్ని ఎలా మినిమైజ్ చేసుకోవాలి? యోగా చేయడం బెటరా, లేదా కౌన్సిలింగ్స్ తీసుకోవడం బెటరా, లేదా మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకొని స్ట్రెస్ని తగ్గించుకోవడం బెటరా?